Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం జమ్మూ కాశ్మీర్లో జరిగిన పర్యాటకులపై ఉగ్రదాడులకు ఖండిస్తూ శుక్రవారం గుత్తి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ గుత్తి బార్ అసోసియేషన్ కార్యాలయం నుండి గాంధీ సర్కిల్ వరకు జాతీయ జెండాలు మరియు నల్ల జెండాలను చేతబట్టుకొని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం మేరా భారత్ మహాన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి బార్ అసోసియేషన్ నాయకులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. కిరాతకం చంపిన ఉగ్రవాదులు వెంటనే శిక్షించాలి. అమాయక ప్రజలు చంపిన కిరాతకులు వెంటనే. బోలో స్వతంత్ర భారత్.
న్యాయవాదులారా, ఈనాడు ఇదే చేశారు. మనం దీనికన్నా ఖండించవలసిందే. ఎవరు ఆ ఉగ్రవాదులను అందరినీ మొత్తము ఒక మొత్తము ఊడ్చి పారే చంపి పారేయాల, శాంతియుత నెలకొల్పాలనేసి నేను కోరుకుంటున్నాను.
హత్యలని తీవ్రంగా ఖండిస్తూ మా గుత్తి బార్ అసోసియేషన్ సభ్యులు ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ఆ, అక్రమంగా నివాసం ఉంటున్న పాకిస్తాన్ అయితేనేమి, మరియు టెర్రరిస్ట్ అయితేనేమి, వారి వెంటనే వారి మీద యాక్షన్ తీసుకొని భారతదేశం నుంచి వారిని తరిమి కొట్టాల్సిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి!
భారతదేశానికి తలమాదిరి ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో అత్యంత దుర్భరమైనటువంటి పహల్గామ్ అనే ప్రాంతంలోన మనుషుల యొక్క శరీరాకృతులను చూసి అత్యంత పాశవికంగా దాడి చేయడం అత్యంత ఘోరమైనటువంటి చర్య. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో మత ద్వేషాలను రెచ్చగొట్టడానికి కుయుక్తులు పన్నుతున్నటువంటి హెచ్చరిక పంపాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో భారతదేశ సమైక్యత సమగ్రతలు కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ దేశ సమైక్యత సమగ్రతలు కాపాడుకోవడం కోసం నడుం బిగించి ఏదైతే యుద్ధం చివరకు యుద్ధం చేయడానికైనా భారతదేశానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని, ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేశం కోసం ప్రాణత్యాగం చేయడానికైనా సంసిద్ధులుగా ఉన్నామని చెప్పి మరి ఒకసారి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి దుశ్చర్యలను తాత్కాలికంగా కాకుండా దీర్ఘకాలికంగా ఆలోచన చేసి ఉగ్రవాదులనే వాటిని పెక్కటి వేలతో పెకిలించి వేయాలని, కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా మతాల మతాలకు అతీతంగా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదని, ఇలాంటివి భారతీయులపైన ఎటువంటి దాడులు జరగకూడదని, మనం ఎవరైతే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులను అత్యంత దుర్భరమైనటువంటి విచక్షణ లేకుండా వాళ్ళని తుదముట్టించాలని డిమాండ్ చేస్తూ గుత్తి బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలను మేము మా బార్ అసోసియేషన్ తరఫున కూడా కొనసాగిస్తాం. అదేవిధంగా మనం దేశంలో ప్రధానమంత్రి గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన భారతదేశానికి తలమానికమైనటువంటి కాశ్మీరు, జమ్మూలో ఈ ఉగ్రవాదులు అక్రమంగా ప్రవేశించి యాత్రికులుగా పోయినటువంటి సామాన్య ప్రజలను హిందువా ముస్లిమా అని తేడా విడదీసి చంపడం అనేది అతి కిరాతకమైన చర్య. ఈ చర్యని ప్రతి భారతీయుడు ఖండించాల. కుల మతాలతో అతీతంగా ఈ యొక్క రాష్ట్రాలు కానీ, పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ దీన్ని అన్నిటికీ ఏకతాటి మీదకి వచ్చి ఇలాంటి చర్యలు ఖండిస్తాల. ఈ పొద్దున పాకిస్తాన్ చేసిందని నిన్న వాళ్ళు చేసిన చర్యలు ఎత్తి చూపినందుకు ఈ పొద్దున మన భారతదేశ పొలిమేరల్లో పాకిస్తాన్ దాడులకు పాల్పడింది. దీన్ని అన్నిటి కూడా సమర్థవంతంగా మన భారతీయ సైన్యం తిప్పికొట్టడమే కాక మన భారతీయులందరూ కూడా ఈ సైన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా ఉండి అందరూ కూడా ఏకతాటి పైన దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్తున్నాను.
మా బార్ అసోసియేషన్ మా బార్ బార్ అసోసియేషన్ ఈరోజు మేము విధులను బహిష్కరిస్తున్నాము. ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ మేము బార్ అసోసియేషన్ ఈరోజు మా విధులను బహిష్కరిస్తున్నాము. శాంతి ర్యాలీ చేపట్టినాము. మా బార్ అసోసియేషన్ నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి బార్ అసోసియేషన్ కి దీనికి సంఘీభావంగా వచ్చిన మా అడ్వకేట్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Bharat మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.